తన బాధ ప్రపంచం బాధగా జగన్ భావిస్తున్నారని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మండిపడ్డారు. విద్యార్థులకు 3,500 కోట్ల రూపాయల బకాయిలు ఎగ్గొట్టారని ఆరోపించారు. 11,600 కోట్ల రూపాయల విద్యుత్ సర్ఛార్జీలను ఎన్నికల ముందు ఆమోదించారన్నారు. రబీ పంటలకు బీమా ఎగ్గొట్టినందుకు ధర్నాలు చేపడుతున్నారా అని ప్రశ్నించారు. అసెంబ్లీకి వెళ్లనందుకు, గెలిపించిన పులివెందుల ప్రజలను అన్యాయం చేసినందుకు జగన్ ఇంటి ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు. బాధ్యత లేని ప్రజాప్రతినిధి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అనే వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నాడని తెలియజెప్పడం కోసం ఆయన మాట్లాడడం జరుగుతోంది. ప్రజలు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి తరపున మేము పోరాటం చేయాలని చెప్పి నిన్న ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా ప్రజలను పలకరించిన పరిస్థితి లేదు, ప్రజల సమస్యలను పట్టించుకున్న పాపానం లేదు, కలిసిన పాపానం లేదు. ఆఖరుకు వాళ్ళ నాయకులను, కార్యకర్తలను కూడా ఏ రోజు కూడా తన దగ్గరికి రానికోకుండా దూరం పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఉన్నట్టుండి ఆయనకు ప్రజల మీద, తన కార్యకర్తల మీద అవ్యాజ్యమైన ప్రేమ ఒలకబోస్తున్నారు. నేను తప్ప ఈ రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరు, కార్యకర్తలంతా నా చుట్టూ ఉండి నా అడుగుజాడలో నడచాలి, నాకు ధైర్యం చెప్పాలి, నాకు అండగా ఉండాలని చెప్పి కలనీళ్లు పెట్టుకుని మాట్లాడడం జరుగుతోంది. అన్ని హామీలను కూడా ఒక పద్ధతిగా స్టెప్ బై స్టెప్ అన్ని కూడా అమలు చేయాలనే చిత్తశుద్ధితో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది.